హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మనం స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. అదేనండి నరేంద్రుడి కోపం అండి స్టోరీ. ఇంతకుముందు కూడా వేరే స్టోరీస్ చెప్పానండి. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చూడలేకపోతున్నారండి, ఎందుకో నాకు కారణం తెలియడం లేదు. తప్పకుండా వినండి, చాలా బాగుంటాయండి స్టోరీస్. స్టోరీస్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి? అందరికీ ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను ఈ స్టోరీ స్టార్ట్ చేశానండి. లేకుంటే మీకు వేరే టైప్ ఆఫ్ స్టోరీస్ కావాలన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ చూసి నేను ఆ టైప్ ఆఫ్ స్టోరీస్ చేయడానికి కూడా ట్రై చేస్తానండి. తప్పకుండా చేస్తాను. తప్పకుండా వినండి, చాలా బాగుంటాయండి స్టోరీస్. మీ అందరి కోసమే నేను స్టోరీస్ చెప్తున్నానండి. మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడతాయండి. నరేంద్రుడి కోపం. పూర్వం వెంకటాపురం అనే గ్రామంలో సుదర్శనుడు అనే ఉపాధ్యాయుడు ఉండేవాడు. ఆయన కుమారుడు నరేంద్రుడు. చీటికి మాటికి అందరి మీద కోప్పడేవాడు. ఆవేశంలో దురుసుగా మాట్లాడుతూ అందరి మనసులు నొప్పిస్తూ ఉండేవాడు. ఎలాగైనా సరే తన కుమారుడిలో మార్పు తేవాలని సుదర్శనుడు అనుకున్నాడు. దానికో ఉపాయం ఆలోచించాడు. ఒకరోజు నరేంద్రుని పిలిచి ఓ సుత్తి మేకులు ఇచ్చాడు. బాబు, నీకు కోపం వచ్చిన ప్రతిసారి ఓ మేకును తీసి ఆ గోడకి కొట్టు. నీకు రోజులో ఎన్నిసార్లు కోపం వస్తే అన్ని మేకులు కొట్టు అన్నాడు. నరేంద్రుడికి ఇదంతా ఎందుకో అర్థం కాలేదు. అయినా నాన్న మాట కాదనలేక సరే అన్నాడు. మొదటి రోజు 20 మేకులు కొట్టాడు. తర్వాత రోజు 15, ఆ తర్వాత రోజు 10, ఇలా మేకులు కొట్టాడు. కొన్ని రోజులకు ఎందుకో తనలో ఏదో అపరాధనా భావన కలిగింది. క్రమంగా గోడకు కొట్టే మేకుల సంఖ్య తగ్గింది. కొంతకాలం తర్వాత ఒక్క మేకు కూడా కొట్టని పరిస్థితి వచ్చింది. ఇదే ఆ విషయాన్ని నరేంద్రుడు తన నాన్నగారైన సుదర్శనుడికి చెప్పాడు. చాలా మంచిది, ఇకపై నువ్వు కోపం రాని ప్రతిరోజు ఒక్కో మేకును గోడ నుంచి తీసివేయి అన్నాడు. ఇలా కొంతకాలం తర్వాత గోడకు ఉన్న మేకులు అన్నీ తీసివేశాడు. ఇది చూసి సుదర్శనుడు ఆనందపడ్డాడు. నరేంద్రుని మెచ్చుకున్నాడు. బాబు, గోడకు ఉన్న మేకులన్నీ తీశావు, బాగుంది. కానీ నువ్వు మేకులు కొట్టడం తీయడం వల్ల గోడకు ఏర్పడిన రంధ్రాలు ఎలా ఉన్నాయో చూడు. అందుకే అనవసరంగా కోపం తెచ్చుకోకూడదు. ఆ కోపంలో ఎదుటివారి మనసును గాయపరచకూడదు అని చెప్పాడు. అప్పటి నుంచి తన జీవితాంతం నరేంద్రుడు అదే సూత్రాన్ని పాటించాడు.
విన్నారు కదండి. ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కథలతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thanks అండి, ధన్యవాదాలు. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి.